కులపరమైన వివక్షను సృష్టించారు. అంతకుముందు కులాలు లేవు మనకి.
హ్మ్.
అంతకుముందు మనం కుల వృత్తులు, వృత్తే తప్పించి కులం లేదు దానికి.
అవును. అవును.
కుమ్మరి అనేది ఒక వృత్తి, కంసాలి అనేది వృత్తి.
వృత్తుల ఆధారంగానే కులాలు డిసైడ్ చేశారు.
దాన్ని కులాలుగా మార్చింది బ్రిటిష్ వాడు.
అవును.
మార్చి వాడు డబుల్ గేమ్ ప్లే చేశాడు.
హ్మ్.
ఎలా సింపుల్గా పంతులు గారి దగ్గరికి వెళ్ళి కొండలు చేసుకునే వాళ్ళు వాళ్ళదేంది, కుమ్మరులతో నీకేంటి, నువ్వు చూడు ఇట్లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో నువ్వు పెద్దవాళ్ళ తరపునోడివి అనేటువంటి విధంగా వీళ్ళని రెచ్చగొట్టాడు, భేదాలు సృష్టించాడు.
హ్మ్. భేదాలు అక్కడ. హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి విభజించి పాలించి అనేది బ్రిటిష్ వాడి సిస్టమ్.
భేదాలు సృష్టించారు. హ్మ్. అవును. వాళ్ళ సిద్ధాంతం.
మన పురాణాల్లో ఎక్కడా కూడా అది లేవు.
అవును. అవును.
ఇప్పుడు కృష్ణుడు ఎవరు? యాదవుడు.
హ్మ్. హ్మ్. అవును.
మరి తను చంపింది క్షత్రియుల్ని, క్షత్రియులకి నాయకత్వం వహించాడు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కురుక్షేత్రం అనేది ఏంటి?
అంతే.
రాజుల యొక్క యుద్ధం.
హ్మ్.
దాంట్లో మరి పోరాడిన వాళ్ళందరూ ఎస్సీ రాజులు ఉన్నారు, ఎస్టీ రాజులు ఉన్నారు, అందరూ ఉన్నారే.
అది. అవును.
అంటే రాజులు ఆ రోజున కులం ప్రాతిపదికన ఎక్కడన్నా ఉందా మహాభారతంలో?
హ్మ్. అదే కదా! హ్మ్.
దాంట్లో ఆదాయపు వనరు ఆధారంగా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో కర్ణుడు లాంటివి చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
కర్ణుడికి ఆర్థిక స్తోమత ఆధారంగా ఇప్పుడు అక్కడ ఏ పాయింట్ వచ్చింది చాలా మంది మాట్లాడేటటువంటిది, కర్ణుడికి వివక్ష చూపెట్టలేదు.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ రాజకుటుంబం మధ్యన పోటీ జరుగుతుంది.
హ్మ్.
బయట వాళ్ళతో పోటీ జరిగినప్పుడు ఖచ్చితంగా అలౌ చేయాలి.
అంతే. అవును.
ఇతను రాజకుటుంబంలో వ్యక్తి కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు దుర్యోధనుడు వీళ్ళందరికీ పోటీ అంటే అది రాజకుటుంబంలో పోటీ.
హ్మ్. అవును.
రాజకుటుంబంలో పోటీ నువ్వు బయటోడికి ఎట్లా అర్హుడు అయ్యా అంటే రాజు అతన్ని నేను అభిషేకిస్తానన్నాడు.